1998 నుంచి 2006 దాకా ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఒక మంచి పార్టీ. నేను వదిలిపెట్టి మళ్ళీ ఎప్పుడైతే ఇంటికి గర్వాప్సి పోయానో నిజంగా కూడా ఆ పార్టీలో అసలు ఆ సిద్ధాంతాలు పోయినాయి, ఆ పద్ధతులు పోయినాయి, ఈర్ష్య పెరిగింది. ఎవరు కూడా గెలవకూడదనే దాంతో ఎవరైనా మంచి నాయకుడిగా ఎదుగుతుంటే వాళ్ళను తొక్కేయాలనే విధంగా చేస్తున్న ఈ లోకల్ అంటే మన స్టేట్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సొంతం కోసం పార్టీని బలి చేస్తున్న సంగతి మేము అందరం కూడా చూసినాం. దాదాపు బండి సంజయ్ ఉండింటే 30 నుంచి 35 సీట్లు వస్తాయని చెప్పి కలలు కంటే ఆయన మీద కూడా కుట్ర పని అన్ని చేసి ఆయనను కూడా దింపడం జరిగింది. దాంతో మాకు 8 సీట్లు వచ్చాయి. ఇవాళ దినం కూడా మనం చూస్తుంటే భారతీయ జనతా పార్టీ దాదాపు నేను అనుకుంటా 50 ఏళ్ళ పైన అయింది స్థాపించబడి. కానీ భారతీయ జనతా పార్టీలో నిలబెట్టడానికి క్యాండిడేట్స్ లేరు. 10 మంది క్యాండిడేట్స్లను అవుట్సోర్స్ చేస్తున్నారు. అవుట్సోర్స్ అంటే ఒక అవుట్సోర్స్ పార్టీ అయిపోయింది భారతీయ జనతా పార్టీ. మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో నాలాంటి వాళ్లకు, ప్రజలకు సేవ చేసే వాళ్లకు, అటువంటి వాళ్లకు చెప్పా చేయకుండా, ఎందుకంటే నాకు బాధ నిరాకరించినందుకు కాదు, నిరాకరించిన దానికి నాకు ఎప్పుడు అలవాటే. ఎందుకంటే నేను ఎదుగుతుంటే ఎవరు కూడా నన్ను చూసి భయపడి ఇంకా ఎక్కడ పోతాడో అని చెప్పి వాళ్ళు భయపడి నాకు సీట్ ఇయ్యరు. అది కాదు నాకు బాధ. నేను భారతీయ జనతా పార్టీని గత 5 సంవత్సరాల నుంచి మహబూబ్నగర్ జిల్లాలో మోస్తూ ప్రజలతోటి ఉంటూ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని నేను ఈడ చేస్తూ, బండి సంజయ్ ప్రోగ్రాం కానీ, నడ్డా గారి ప్రోగ్రాం కానీ, పెద్ద ప్రోగ్రాం ఏదున్నా కానీ అన్నిటిని కూడా భుజాల మీద వేసుకొని మోస్తూ పనిచేసిన నాకు మొన్న నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న సీటు నాకు ఇవ్వకుండా, బాధ ఏంటంటే నన్ను పిలిచి కూడా మాట్లాడలేదు. జితేందర్ పలాని రీజన్ మీద నీకు సీట్ ఇస్తలేము, పలాని సీట్ ఏదైతే ఉన్నదో, ఈ సీట్ ఏదైతే ఉందో పలాని రీజన్ నీకు ఇస్తలేము, నువ్వు పార్టీలో పనిచేయి, ఈ సీటుని గెలిపి అని చెప్పిన నాదుడు లేడని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. నిజంగా కూడా నాకు చాలా మోదీ గారు అంటే చాలా అభిమానం, అమిత్ షా గారు అంటే చాలా అభిమానం, నడ్డా గారు అంటే చాలా అభిమానం. దేశం కోసం పనిచేస్తున్నారు వాళ్ళు, దేశ ప్రగతి కోసం వాళ్ళందరూ పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఏదైతే స్టేట్ నాయకులు ఏదైతే ఉన్నారో భ్రష్టు పట్టిస్తుంటే వాళ్ళు కూడా ఏదైతే ఉందో నన్ను పిలిచి ఒక మాట లేపని చెప్పటే దానికి నేను బాధపడుతున్న సమయంలో ఈడ మహబూబ్నగర్ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు, అన్నిటిని కూడా ఇక్కడ కూడా ఫ్రీడమ్ ఇప్పించింది ఏ పార్టీ అని అంటే, ఇవాళ ప్రజలందరూ కూడా శ్వాస పీలుస్తున్నారంటే, ఈడ కూడా ఒక ఆజాదీగా ఉన్నారంటే అది కూడా ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ఈడ మళ్ళా వాళ్ళందరికీ ఊపిరి ఊపిరి పీల్చే విధంగా చేసిన పార్టీ. అంటే ఇక్కడ కూడా మహబూబ్ నగర్లో కూడా ఆజాదీ ఇచ్చిన పార్టీ. దాని నాయకుడు ఎవరు, అధ్యక్షుడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నేను చెప్తున్నా, మా రెడ్డి బిడ్డ, ఎస్ మా రెడ్డి బిడ్డ, ధైర్యం ఉన్న బిడ్డ. అతను సొంతంగా కాళ్ళ మీద నడిచొచ్చి నా ఇంటికి వచ్చి, అన్నా నీకు అన్యాయం అయ్యింది, అన్నా నీకు అన్యాయం అయ్యింది, నీవు యాజ్ ఎ సీఎం ఆయన రావాల్సిన అవసరం లేదు, కావాలంటే నన్ను జిత్తన్నా నన్ను నా ఇంటికి రా అని చెప్పి ఆర్డర్ చేయొచ్చు, కానీ ఒక మర్యాదపూర్వకంగా నిజంగా కూడా అంటే ఒక తైజీబ్ ఉన్న మనిషి అతను నా ఇంటికి వచ్చి, జిత్తన్నా నీకు అన్యాయం అయ్యింది, నీవు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయి, మల్కాజ్గిరి నీకు కాన్స్టిట్యున్సీ ఇస్తున్న పోటీ చేయి అంటే నేను ఒక్కటే మాట అన్నా, అన్నా నేను విదేశాల నుంచి 25 సంవత్సరాలు విదేశాలలో ఉండి నా పాలమూరు కోసం నేను వచ్చిన, రాజకీయంలో కోసం నా పాలమూరులతో జీవించటానికి నేను వచ్చిన, నేను ఇంకో దగ్గర మాత్రం నేను పోటీ చేయను అని చెప్పి నేను చాలా ఖచ్చితంగా వారు చెప్పడం జరిగింది. దానికి వారు లేదన్నా నీ సర్వీసెస్ మాకు కావాలి, నీ అనుభవం నాకు కావాలి, నువ్వు 2 సార్లు పార్లమెంటు మెంబర్గా ఉన్నావు, ఫ్లోర్ లీడర్గా ఉన్నావు, నీకు ఢిల్లీలో ఎన్నో పరిచయాలు ఉన్నాయి, ఆ అనుభవం మాకు కూడా ఏదైతుందో నువ్వు పంచిపెట్టాలి, నువ్వు మాకు పంచిపెట్టాలి, నువ్వు మాతో పాటు ఉండాలి అని చెప్పి నాకు మర్యాదపూర్వకంగా వారు ఏదైతుందో ఢిల్లీ స్పెషల్ రిప్రజెంటేటివ్గా నాకు జియో ఇష్యూ చేశారు. మినిస్టర్ స్టేటస్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. తప్పకుండా తప్పకుండా నేను ఇక్కడ ఉండి ఎలక్షన్లు అయ్యేంత వరకు కూడా నాకున్న అన్ని పరిచయాలన్నింటిని కూడా ఈడ పెట్టి, నా శ్రమంతా కూడా నేను ఈడ పెట్టి కాంగ్రెస్ క్యాండిడేట్గా ఇక్కడి నుంచి మన వంశీచందర్ వెళ్ళే విధంగా నేను 100% ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఇక్కడ ఏ విధంగా అప్పుడే గ్రూపిజంలు మొదలైనయో. ఒక శ్రీనివాస్ గౌడ్ గారు పరిపాలన పోయిందని చెప్పి ప్రజలు సంతోషపడుతుంటే ఇంకొక పరిపాలన వస్తుందని చెప్పి కూడా మీరు అందరు కూడా చాలామంది భయపడుతున్నారు. అటువంటి పరిపాలన కాకుండా తప్పకుండా మీ అందరి మధ్యలో నేను ఎట్లయితే అప్రోచ్లో ఉన్నానో, ఏ విధంగా మీరు ఎప్పుడైనా కానీ 24 అవర్స్ నా ఇంటికి ఎట్లయితే వస్తారో, ఏ విధంగా నాతోటి సన్నిహితంగా ఉంటారో అదేవిధంగా అన్ని లక్షణాలు కూడా మన వంశీచందర్లో కనపడుతున్నాయి. డెఫినెట్గా ఆయన కూడా సేవ చేస్తాడు మన పాలమూరు ప్రజలకు అని చెప్పి
భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ వాళ్ళు ఇచ్చే మర్యాద, వాళ్ళు ఒక నాయకుడిని చూసే అంశము, దాని గురించి ఆలోచన చేసి, ఎందుకంటే అందులో కంటెస్ట్ చేసిన కాబట్టి కార్యకర్తలకు సమాధానం చెప్పుకునే బాధ్యత నా పైన ఉంది. నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు చేరానో, ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిక్కు రేవంత్ రెడ్డి వైపు చూస్తున్నానో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు, పాలమూరు అసెంబ్లీ కార్యకర్తలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. ఆనాడు ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయో భారతీయ జనతా పార్టీకి క్యాండిడేటే లేకుండే. అలాంటి సమయంలో నా కొడుకుని నేను నిలబెడతా, నా కొడుకుని నేను అభ్యర్థి చేస్తా, భారతీయ జనతా పార్టీ పేరు నిలబెడతా అని చెప్పి జితేందర్ రెడ్డి గారు స్వయంగా తన కొడుకుని ఆ టికెట్ కోసము అభ్యర్థించి నాకు టికెట్ ఇప్పించడం జరిగింది. పార్టీ కోసం పోరాడా, పార్టీ కోసం పనిచేశా, కార్యకర్తలతో కలిసి మెలిసి తిరిగా. కానీ ఈనాడు ఎవరి కోసం పార్టీ ఏ జితేందర్ రెడ్డి అయితే పార్టీ కోసము ఆలోచన చేసి ఆనాడు తన కొడుకునే దించి ఇచ్చేసిండ్రో ఆ నాయకునికి, ఆ పెద్ద మనిషికి టికెట్ రానియకుండా ఎన్నో ఎన్నో చర్యలు తీసుకున్నారు. వీళ్ళ ఒక పొలిటికల్ టాక్టిక్స్, వీళ్ళ ఒక రాజకీయాలు, వీళ్ళ ఒక గ్రూపిజాలు పార్టీలో చాలా ఎక్కువైపోయిండే. ఈనాడు భారతీయ జనతా పార్టీలో చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ గారి పేరు చెప్పుకుంటున్నారు. ఆయన ఉండిండొచ్చు, గొప్ప మనిషి ఉండొచ్చు, గొప్ప ప్రధాని ఉండిండొచ్చు, కానీ ఈ రాష్ట్ర నాయకత్వం ఉన్నంత వరకు, ఈ యొక్క రాష్ట్ర నాయకులు ఉన్నంత వరకు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బాగుపడదు. కార్యకర్తలకు ఒక విజ్ఞప్తి, దయచేసి ఆలోచన చేయండి. రోజు మన కష్టాన్ని పిండుతున్నారు, రోజు మన సమయాన్ని చేస్తున్నారు, మన నల్ల గడ్డాలు తెల్లగా మారుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల వల్ల మన భవిష్యత్తులు మారతలేవు, మనకు ఆ రోజులు కనిపిస్తలేవు. ఎంతసేపు దేశం ధర్మం అని అంటారు, వాటి మీద మాకు కూడా ప్రేమనే, వాటి మీద మాకు కూడా ప్రేమనే. కానీ ఇలాంటి పాలిటిక్స్ ఆడుకుంటూ, ఇలాంటి ఎవరో నాయకుడు ఎదిగిపోతున్నాడు, ఎవరో నాయకునికి అవకాశం వస్తుంది, ఎవరో నాయకుడు బాగుపడిపోతున్నాడు అనే విధంగా వీళ్ళ ఆలోచన తీరు చూస్తుంటే రేపొద్దున భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాల తర్వాత కూడా అదే పరిస్థితి ఉండబోతుంది.